అందరికీ నమస్కారం అండి. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌరాణిక నాటకరంగ కళాకారులకి, అభిమానులకి, శ్రేయోభిలాషకులకి, పోషకులకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఒక పౌరాణిక నాటకరంగ అభిమానిగా, పౌరాణిక నాటక రంగానికి మంచి ప్రేక్షకుడిగా ఈ మధ్య సోషల్ మీడియాలో కొన్ని విపరీత పరిస్థితులు చూచి కొంచెం బాధ వేసింది. దీనికి ఒక పరిష్కార మార్గాన్ని చూపించాలి, దీన్ని ఇంతటితో క్లోజ్ చేయాలి, భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూడాలి. అసలే అంతంత మాత్రంగా ఉన్న పౌరాణిక నాటక రంగం ఇంకా క్షీణించిపోవటానికి వీల్లేదన్న ఉద్దేశంతో నేను వర్ల రామయ్య తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తిగా, పౌరాణిక నాటక రంగానికి ఒక అభిమానిగా, గతంలో జయరాజు లాంటి మహా రంగస్థల కళాకారుల్ని ఏనుగునెక్కించి ఊరేగించిన మనిషిగా నేను ఈ రోజున వాళ్ళని పిలిచి ఇటువంటి జరగకుండా చూడండి, అందరూ కలిసిమెలిసి ఉండండి, సోదరభావంతో ఉండండి, ఆర్టిస్టులు అందరూ కూడా ఒక సుహృద్భావ వాతావరణంలో ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, ఇటువంటి కీచులాట్లు కానీ ఇటువంటి విపరీత వ్యవహార శైలి ఉండకూడదని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా పెద్ద మనసుతోటి అతను కూడా తప్పైతే క్షమించమని చెప్పడం, ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూస్తానమ్మా, ఇదే ఆఖరిసారి నేను ఈ రకంగా ఉంటామని చెప్పి క్షమాపణ చెప్పడం అతను చెప్పడం జరిగింది. పెద్ద మనసుతోటి భానుమతి గారు కూడా నువ్వు నా బిడ్డ లాంటి వాడివి, నువ్వు ఇట్లా ఏదన్నా తప్పు చేశావు భవిష్యత్తులో చేయకుండా ఉండాలని ఒక ఉద్దేశంతో నేను ఇదంతా పెట్టాను తప్పితే నిన్ను ఇబ్బంది పెట్టాలని కానీ నీ స్థాయి పౌరాణిక నాటక రంగం మీద నీ స్థాయి తగ్గించాలని కాదు అని కూడా ఆమె చెప్పటం కూడా చాలా హుందాగా, నీ తల్లి లాంటి దాన్నని ఆమె చెప్పటం కూడా హుందాగా ఉంది. అలాగే తమ్ముడు సుబ్బారావు కూడా నువ్వు నా తల్లి లాంటి వాడివి, నీ ఒడిలో పెరిగిన వాడిని, నువ్వు నాకు పెడితే తిని నేను ఈరోజు నీ స్థాయికి వచ్చాను, మా నాన్న నాకు నువ్వు అప్పచెప్పినప్పుడు అంత ప్రేమగా తల్లిలాగా నన్ను లాలించావు, ప్రేమించావు అని చెప్పడం కూడా చాలా గొప్పగా ఉంది. ఇది టీ కప్పులో తుఫాన్ లాగా ఈ రోజుతో అయిపోయింది. దయచేసి ఎవరు కూడా దీన్ని ఇక లాగొద్దు. ఇక్కడ సోషల్ మీడియాలో కూడా దయచేసి వద్దండి. పౌరాణిక నాటక రంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ఏ భాషకు లేని గౌరవం మన పద్య నాటకం మనది, అది ఆ తెలుగువాడి సొత్తు. అది ఆ పద్య నాటకం అంతరించుకుపోకుండా చూడవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది కనుక దయచేసి పౌరాణిక నాటక రంగ అభిమానులందరూ కూడా సోషల్ మీడియాలో లేకుండా వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు. త్వరలోనే వాళ్ళిద్దరు కాంబినేషన్లో కూడా విజయవాడలో ఒక నాటకం కూడా పెట్టాలనుకుంటున్నాం, అది కూడా జరుగుతుంది. ఇటువంటి విపరీత ధోరణులు సోషల్ మీడియాలో ఈ అన్నెసరీ యాక్టివిటీస్ అన్నీ కూడా దయచేసి మానండి అని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఈ రోజున వెళ్ళారు. మంచి సుహృద్భావ వాతావరణంలో వచ్చిన పెద్దలందరూ కూడా దీన్ని దాదాపు 2-3 గంటలు కూర్చొని దీన్ని పరిష్కరించడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా సోదర భావంతో ఏ ఇబ్బంది లేకుండా ఈ పౌరాణిక నాటక రంగాన్ని ఇంకా కొత్త కొత్త ప్రేక్షకులు వచ్చి దీనికి ఇంకా ఆదరణ పొందేటట్లుగా, ఆదరణ లభించేటట్లుగా మీరందరూ కలిసిమెలిసి ఉండండి కోరుకుంటున్నా. నమస్కారం. ఇది వచ్చినప్పుడు కూడా నేను గుమ్మడి గోపాలకృష్ణ గారు నాటకరంగ చైర్మన్ మా తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో, ఆయన నేను ఇద్దరం కూర్చొని దీనికి ఒక ముగింపు పలకాలన్న ఉద్దేశంతో వీళ్ళందరినీ పిలవటం జరిగింది.
శ్రీ కళానిలయం శివప్రసాద్. చెప్పండి, మీరు చెప్పండి.
ఆయన కూడా చాలా శ్రమ తీసుకున్నారు.
శివప్రసాద్.
ఆయన కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది.
శివప్రసాద్ కూడా.
అందుకని దయచేసి ఇవన్నీ కూడా ఎటువంటి ట్రోల్ చేయకుండా, ఎటువంటి కూడా దీని గురించి ఇక మర్చిపోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
చెప్పండి ఛానల్.
Thank you.